Hi, this is Priya. Adam న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు విశాఖపట్నం జిల్లా గాజువాక 67వ వార్డు సాయిరాం నగర్లోని స్వామి విద్యానికేతన్ హై స్కూల్ యొక్క ఆవరణలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా విచ్చేసిన 67వ వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు చేతుల మీదుగా పతాకావిష్కరణ జరిగింది. పెదగంట్యాడ పిహెచ్సి డాక్టర్ పి హేమలత చేతుల మీదుగా బాపూజీ చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సభకు స్వామి విద్యానికేతన్ ప్రిన్సిపల్ డాక్టర్ లక్ష్మణ స్వామి పాలూరు అధ్యక్షత వహించారు.
విశాఖ జిల్లా పౌర హక్కుల సంఘం అధ్యక్షులు తుంపాల శ్రీరామ్మూర్తి ఆధ్వర్యంలో వివిధ రకాల ఆటల్లో మరియు వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు జరిగినవి. గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులు బహుమతులు ప్రదానం చేశారు. బీజేపీ నాయకులు బాబా శ్రీనివాసరావు దేశభక్తి గీతాలు పాడి విద్యార్థులను వినిపించారు. ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన గూటూరు శంకర్రావు విద్యార్థులను ఉద్దేశించి మిగతా అతిథులతో పాటు విద్యార్థులు చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని కార్యక్రమంలో పాఠశాల ఇన్ఛార్జ్ జి పద్మజ, మోహన్, లక్ష్మి, సూర్యకుమారి, రమాదేవి, ఏ లక్ష్మి, అరుణ టీచర్ మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని స్వామి విద్యానికేతన్ కరస్పాండెంట్ శ్రీమతి పాలూరు దేవి నిర్వహించారు. విద్యార్థులకు బహుమతులు, మెడల్స్తో పాటు మిఠాయిలు పంచిపెట్టి తెలియజేశారు. ప్రధానంగా వచ్చిన అతిథులు అందరూ విద్యార్థులను చిన్నప్పటి నుంచే వివిధ వ్యసనాలకు దూరంగా ఉండాలని, సాధ్యమైనంత వరకు సెల్ ఫోన్లు దూరంగా ఉండాలని పదే పదే వక్కాణించడం జరిగింది. ప్రిన్సిపల్ లక్ష్మణ్ స్వామి తెలియజేశారు.
చక్కగా చదువుకోవాలి. శ్రీనివాస్ గారు చెప్పినట్లుగా మెయిన్ అందరిలో కూడా ఈ సెల్ ఫోను, తర్వాత టైం పాస్ చేయడము, చదువుకోకపోవడం, ఇలాంటివన్నీ టైం వేస్ట్ చేస్తున్నారు.
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
టైం వేస్ట్ చేయకుండా ఇప్పటి నుంచే మంచి బేస్, ఇప్పుడు ఈ ఏజ్లో చదివిందే కరెక్ట్గా బేస్. తర్వాత మీరు ఏం చదవాలనుకున్నది 10th ఇంటర్కి వచ్చాక డిసైడ్ చేయొచ్చు. అందుకని చదువు పట్ల, అలానే గేమ్స్ పట్ల, అలానే సొసైటీ పట్ల ప్రతిదీ చాలా ఇంపార్టెంట్. చిన్నప్పటి నుంచి అలవర్చుకోవాలి. మనం మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉండేటట్టే ఎలా ఉంటుందో అలాగే ఇప్పుడు మీకేంటి, తల్లిదండ్రులు బాధ పెట్టకూడదు, మీ అంతటి మీరు చదువుకోవాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి. ఎవరు కూడా భోజనాలు సరిగ్గా చేయకపోవడము, స్కూల్ ప్రేయర్లోనే పడిపోతున్నారు చాలామంది, ఏమీ తినకుండా ఉండి, ఇవన్నీ కూడా మీరు అలవాటు చేసుకొని ఉత్తమ పౌరులుగా ఎదిగి, ఎందుకంటే ఎన్నో విషయాలు శ్రీనివాస్ గారు చెప్పారు. అందరూ కూడా బయటకు వెళ్ళడానికి ఎవరు బిజీల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి మళ్ళీ ఇంకో ఫంక్షన్లో అందరం హెల్త్ కోసము అన్నీ మాట్లాడుకుందాం. ఈరోజు ఇంత చక్కటి అంటే మీ అందరి ముందు కూడా ఇలా రెండు విషయాలు మాట్లాడే అవకాశం ఇచ్చారు.
ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్.